రైట్, మరొక బ్రేకింగ్ వార్త చూస్తున్నాం. మాజీ ఎంపీ సీతారాం నాయక్ ఢిల్లీ చేరుకున్నారు. సాయంత్రం బీజేపీలో చేరే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. టీఆర్ఎస్ ఆవిర్భావం నుంచి ఆ పార్టీలో ఉన్న సరైన గౌరవం దక్కలేదంటూ ఆయన ఆవేదన చెందారు. సో మహబూబాబాద్ నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో కృషి చేశా, కిషన్ రెడ్డి ఇంటికి వచ్చి మరీ తనని ఆహ్వానించారంటున్నారు. సో నాకు ఇచ్చిన మర్యాద గుర్తింపు జీవితంలో మర్చిపోలేను అంటున్నారు. సో నాకు మహబూబాబాద్ టికెట్ ఇస్తారని ఆశిస్తున్నా అని సీతారాం నాయక్ తన మనసులో భావాన్ని వ్యక్తీకరించారు. సో ఒకసారి మనం చూస్తున్నాం, కొన్ని విజువల్స్ కూడా మీరు చూడొచ్చు. ఇంటికి వచ్చి మరీ ఆహ్వానించారంటూ ఆయన సీతారాం నాయక్ వ్యాఖ్యానిస్తున్నారు.
భారత రాష్ట్ర సమితి పార్టీని వీడి భారతీయ జనతా పార్టీలో చేరేందుకు సిద్ధమైన మాజీ ఎంపీ సీతారాం నాయక్ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. పార్టీని వీడి ఇప్పుడు బీజేపీలో చేరాలని ఎందుకు అనుకుంటున్నారు?
నేను పార్టీని ఎప్పుడు వీడాలనుకోలేదు, మీకు అందరికీ తెలిసింది. ఎందుకంటే ఒక పార్టీలో పనిచేసి మళ్ళా పార్టీని ఎవరైనా ఏదో ఆశయంతోనో లేదా అందులో ఇంతకంటే నాకు బాగా అవకాశం వస్తుందని వాళ్ళని చెప్పి విడిపోతే అది విడిపోయినట్టు. కానీ అప్పుడు ఇక నేను సమాజానికి తెలుసు, ముఖ్యంగా మీడియా అందరికీ తెలుసు నాకు ఆ పార్టీలో ఏం ప్రాధాన్యత ఉందో మీరే చూశారు. 5 సంవత్సరాలు ప్రభుత్వం అధికారంలో ఉన్నా నేను ఏ పార్టీలో ప్రభుత్వం రావడంలో నాది ఒక ముఖ్యమైనటువంటి పాత్ర పోషించిన నన్ను ఏ రకమైనటువంటి ట్రీట్మెంట్ దొరికింది, ఏ రకమైనటువంటి ప్రాధాన్యత నాకు ఉన్నదో నేను మనిషినే కదా. ఇక అదే మళ్ళీ దాన్ని బయటికి చెప్పుకొని ఏదో మన కాళ్ళ మీద మనం చేసినట్టు కాకుండా నాకు అక్కడ ఏం అవకాశం లేదు, అవకాశంతో పాటు గౌరవం కూడా లేదు కదా. అటువంటప్పుడు మనం దాన్ని ఎందుకు చేస్తాం? అందులో భాగంగా మరి నేను <clears throat> 5 ఏళ్ళు ఇక్కడ ఉన్నప్పుడు రామప్పకు మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే, మనం వారసత్వ సంపద, ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించడంలో ముఖ్య భూమిక పోషించిన దాంట్లో గిరిజన యూనివర్సిటీ తీసుకురావడం. అయితే గౌరవ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు స్వయంగా ఆయన నాకు నిజంగా నేను అదృష్టంగానే భావిస్తూ ఉన్నాను. ఏ పార్టీలో నేను నుండి పనిచేస్తే కనీసం నా పేరు ఎత్తలేదు వాళ్ళ. కానీ వారు యూనివర్సిటీ ఇనాగ్రేషన్కి వచ్చేటప్పుడు నాకు స్వయంగా ఫోన్ చేసి, నాయక్ గారు మీ పాత్ర ఉంది, మీరు రమ్మన్నారు. నేను అక్కడికి వెళ్ళి నాతో మాట్లాడించి దాని ప్రాముఖ్యత చెప్పి నేను ఇంటికి వెళ్ళిన తర్వాత స్వయంగా ఇంటికి రావడం నిజంగా మేము మా జీవితంలో అది మర్చిపోయినటువంటి ఒక, ఎందుకంటే ఒక మనిషికి తృప్తే కదా. ఒక జాతీయ పార్టీ, ఒక కేంద్ర మంత్రి, సంబంధిత కల్చరల్ మా ప్రాంత వ్యక్తి వచ్చి నాయక్ గారు అన్న తర్వాత మీడియా ఇదే చిట్చాట్లో మీరు పార్టీలో జాయిన్ అవుతారంటే తప్పకుండా అవుతా.
ఇవాళ దేశమే మొత్తం బీజేపీ దేశం అన్నట్టుగా మోడీ గారి ఆ చరిస్మాని నేను అనలేను, కానీ వారు చేస్తున్నటువంటి అభివృద్ధి దేశంలో, అందులో మరీ బడుగు బలహీన వర్గాలకు ఆయన వేస్తున్నటువంటి ఏదైతే మూలాలు ఉన్నాయో అది రాబోయే రోజులలో ఈ దేశం ప్రపంచ దేశాల్లో ఒక పేరు వస్తుందన్న ఉద్దేశం నాకుంది. అందుకోసం అదే సందర్భంగా నేను ఢిల్లీకి వచ్చాను.
అయితే ఇప్పుడు మహబూబాబాద్ టికెట్కి సంబంధించి కూడా బీజేపీలో కసరత్తు జరుగుతుంది. అందులో మీ పేరే ప్రధానంగా వినిపిస్తుంది. అందుకే మిమ్మల్ని పార్టీలో చేరమని ఆహ్వానించినట్టుగా కూడా కథనాలు వస్తున్నాయి. మీరేమంటారు? టికెట్ ఆశిస్తున్నారా లేకపోతే ఏంటి నెక్స్ట్ బీజేపీలో ఎలా ఉండబోతుంది?
నాకు కూడా ఆశయం ఉంటుంది కదా, టికెట్ ఇస్తే నాకు ఇవ్వమని అడుగుతున్నాను. ఎందుకంటే నేను ఒక ప్రొఫెసర్గా మేధావిగా అక్కడ మంచి పేరు ఉన్నది, నాకు నా మీద మచ్చ కూడా లేదు. మహిబాద్లో నేను చేసినటువంటి ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలలో ఎవరైతే నాకు పోటీగా ఉన్నారో అందులో 25% చేసినా నాకు ఓటు వేయవద్దని చెప్తా. అందుకోసం నాకే ఇస్తారని ఇవ్వాలనేది నేను కోరుకుంటా కదా, అటువంటి అవకాశం ఇస్తారని నేను భావిస్తా ఉన్నాను.
Thank you. So Bharatiya Janata పార్టీలో ఇక చేరడం దాదాపు లాంఛనమనే చెప్పవచ్చు. ఆయనతో పాటుగా మరికొంతమంది నేతలు కూడా బీజేపీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారు. బీజేపీలో ఆపరేషన్ ఆకర్షణని కొనసాగిస్తూ వస్తుంది. ఆదిలాబాద్ నుంచి నగేష్, అలాగే ఖమ్మం నుంచి జలగం వెంకట్రావు వీరు కూడా బీజేపీలో చేరడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి, చేర్పించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఒకటి రెండు రోజుల్లోనే ఈ ముగ్గురు నేతల చేరిక, ఆ తర్వాత పార్లమెంటు స్థానాలకు సంబంధించి జరిగే కసరత్తులో ఈ ముగ్గురు పేర్లను సైతం ప్రకటించే అవకాశం కనిపిస్తోంది. కెమెరా పర్సన్ ప్రభుతో మహాత్మా కుడియార్, TV9, New Delhi.